ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ధైర్యంగా జీవించడం అనే దానిలోని అధ్యాయాల్లో ఒకటి సరైన తప్పైన భయాలు, మరొకటి ఫోబియాల గురించి. ఈరోజు ఆ రెంటిని గురించి మాట్లాడుకుందాం. మనకు మంచి భయం ఎలా కలుగుతుంది? అవును, నిజమే, నిప్పుల్లో చేయిని ఉంచడం అంటే భయపడడం ఆరోగ్యకరమైంది. తలకు మించిన నీళ్లు ఉన్న చోట ఈత తెలియకుంటే నీళ్ల మధ్యలో దూకాలంటే భయపడడం అనేది ఆరోగ్యకరమైనది. ఆరోగ్యకరమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. భక్తితో కూడిన భయం అనేది ఉండటం, దేవుని భయం, అవి కూడా. అసలైతే బహుశా మనం దేవుని భయం గురించి కావలసినంతగా వినం. దేవునికి భయపడాలని కాదు, దేవుడంటే భయపడక్కర్లేదు. ఆయన కోపం గల దేవుడు కాదు. కోపం వస్తుంది, కోపంగా ఉండడు. మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మంచి పొందాలనుకుంటాడు. ఒకవేళ తప్పులు చేసినా లేదా తప్పు పనులు చేసినా దేవునికి భయపడక్కర్లేదు. అయితే ఆ భయం కల భక్తి, దేవుడంటే భయం అనేవి గౌరవమైన భయం. అవే దేవుడంటే దేవుడు అని చెప్తాయి. అంత శక్తివంతమైన వాడని, ఎంతో జ్ఞాని అని, పూర్ణంగా మంచివాడని, ఆయన నన్ను ఏం చేయమని చెప్పినా ఆయనకెంతో గౌరవాన్నిస్తూ చేయాలనుకుంటాను. ఇంకా అవును, దేవునికి విధేయత చూపకుండా మంచి విధానంలో భయపడండి. అంతేకాని చేయకుంటే తల మీద కొడతాడనో, కానీ ఆయన తెలివైన వాడని నమ్మినందున శ్రేష్టమైనదేదో ఆయనకి తెలుసని, మిమ్మల్ని మీకు మంచిదైన దేనిలోకో నడిపించడానికి ప్రయత్నిస్తున్నాడని. ఆ ఆరోగ్యకరమైన భయం ఉండాలి, ఆ భక్తితో కూడిన భయం, దేవునికి విధేయత చూపకుండా. అయితే అక్కడ అన్ని రకాల తప్పు భయాలు ఉంటాయి. మీరు గాని డిక్షనరీలో ఫోబియాలను గాని చూస్తే లేదా ఇంటర్నెట్లో ఫోబియాలను గాని ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రజలు భయపడే లిస్టుకు అంతం అనేది లేకపోవడం చూస్తే, అంటే చూడండి, ఎత్తులు, నీళ్లు, ఇంకా అంటే అర్థం చీకటి, వెలుతురు, ప్రజలు, అదంతా నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. వాటిలో కొన్నైతే కేవలం నిజంగా నిజంగా యునీక్గా ఉంటాయి. అలాంటి వారిని అపహసించకూడదు, అర్థం చేసుకోగలం అనుకుందాం. ఒకవేళ మీ జీవితంలో కానీ అలాంటి యునీక్ భయంగానుంటే మేము ఆ భయాన్ని మీరు జయించడానికి హెల్ప్ చేస్తాం. శుభవార్త ఏమిటంటే, మీకే విధంగానూ అర్థవంతంగా లేని ఫోబియాల్లో మీరుంటే దానిలో చిక్కుకుపోయి జీవించనవసరం లేదు. అసలు ఎలా వచ్చిందో మీకు తెలియదు, ఎలా వదిలించుకోవాలో. నేను నమ్మే వాటిల్లో ఒకటి, మనం ముందుగా వేయగల అడుగు మన నోటి నుంచి సరైన వాటిని ఒప్పుకోవడం. కనుక ఇలా అనడానికి బదులుగా నాకు ఇదంటే భయం, అదంటే భయం, ఇదంటే భయం, దేవుళ్ళు విశ్వాసంతో ఇలా అనడం ఆరంభించండి. నేను భయపడను, ఇదంటే భయం లేదు, నాకు అదంటే భయం లేదు. మీరన్న చైత జాయిస్, నాకు అదంటే భయం, భయం అన్నట్లు ఫీల్ అవుతారు. భయపడిన అవసరం లేదు.
తెలుసా, మనం క్రీస్తులో ఎవరమో తెలిస్తే మనం ఆయనలో ఎవరమో అలా ఉండగలం. మనం భయం లేదా గిల్టీగా ఉన్న దేన్నైనా చూసి ఫీల్ అయినా సరే, నేను గిల్టీగా ఫీల్ అయినా దేవుని వాక్యంతో గిల్టీగా లేనని తెలుసుకోవచ్చు. కనుక గిల్టీగా ఫీల్ అయినప్పుడు పశ్చాత్తాపడ్డానని గాని తెలుసుకుంటే దేవుణ్ణి క్షమించమని అడిగానని, అప్పుడు చాలాసార్లు ఇలా అంటాను, నేను ఎలా ఫీల్ అయినా పట్టించుకోను, క్షమించబడ్డానని నాకు తెలుసు. అప్పుడేం జరుగుతుందో చూస్తే ఆశ్చర్యపోతారు. కొంత అధికారాన్ని తీసుకోవడం ఆరంభించినప్పుడు మీకు కలిగే ప్రతి చిన్న భావానికి తల వంచడం ఆపేస్తారు. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను ధైర్యంగా జీవించడం అనే పుస్తకాన్ని తీసుకోమని. నేను నమ్ముతాను మీ జీవితంలో ఎలాంటి భయం ఉన్నా సరే ఈ పుస్తకం నుంచి సహాయాన్ని పొందగలరని. ధైర్యంగా జీవించడం. మీకున్న ప్రత్యేకమైన భయం గురించి వివరంగా చర్చించకపోవచ్చును. అయితే భయం అనేది ఒక సిద్ధాంతం. మీరు గాని భయపడుతూ విషయాలను ఎలా చేయాలో ఎదుర్కోవాలో నేర్చుకుంటే ఒకటి నిశ్చయం, మీరెన్నడూ భయపడుతూ భయాన్ని జయించలేరు. వెనక్కి తగ్గడంతోనూ ఎన్నడూ భయాన్ని జయించలేరు, లేదా పిరికితనంతోనూ. దాన్ని ఎన్నడైనా జయించగలగడానికి ఒకే ఒక మార్గం ముందుకు సాగడం, దాన్ని ఎదుర్కోవడం, తర్వాత మీరు ఏం చేయవలసి వచ్చినా చేయడమే, ఒకవేళ భయపడుతూ చేసినా సరే. దేవుని నుంచి ఎలా వినాలో తెలుసా? అనుభవం చేత. ఆత్మచే ఎలా నడిపింపబడాలో తెలుసా? అడుగు వేసి తెలుసుకుంటేనే. ఓప్స్, అది దేవుడు కాదు, <laughs> దాన్ని మళ్ళీ ఎన్నడూ చేయను. పరిచర్యలో ఏం చేయాలో ఎలా తెలుసుకున్నానో తెలుసా? పనులు చేయడం ఆరంభించాను. నేను చేసిన మొదటి పనుల్లో ఒకటి డౌన్ టౌన్ సెయింట్ లూయిస్ వీధుల్లో శనివారం ఉదయాన మా చర్చిలోని ఒక గ్రూప్తో కలిసి వెళ్ళడం, నా ముగ్గురు చిన్న పిల్లలతో డేవ్తోనూ సువార్త ట్రాక్స్ని పంచిపెట్టడం. నాకు అదెంతో అసహ్యం. చేయాలనిపించలేదు, చల్లగా ఉండడం ఇష్టం లేదు, ప్రజల నుంచి వచ్చిన తిరస్కారాన్ని ఆనందించలేదు. తర్వాత నర్సరీలో పనిచేయడానికి ట్రై చేశా. రెండు వారాలే పట్టింది నాకు నా పిల్లలకు తెలియడానికి దానికై అభిషేకించబడలేదని. మా పాస్టర్ గారి ఇల్లు క్లీన్ చేయడానికి ట్రై చేశా. అది ఏమంత బాగోలేదు, ఎందుకంటే సొంతంగా అంతగా ఆ పని చేయలేను. తర్వాత ఆ నిజాన్ని ఎదుర్కొన్న ఆ పని నేను ఆయన్ని ఇంప్రెస్ చేయడానికే చేస్తున్నానని, మంచిగా ఉండాలని కమాన్నావు. అయితే తర్వాత బోధించడం ఆరంభించాను. మ్యాన్, ఇతరులకు ఏం చేయాలో చెప్పడం నాకు చాలా ఇష్టం. నిజంగా అది జోక్ చేస్తున్నానని చెప్పొచ్చు, కానీ నిజంగా పూర్తిగా అలా కాదు. కనుక చూడండి, బోధకునిగా అభిషేకించబడితే ఇతరులకు మార్గదర్శనం చేయడాన్ని ఆనందిస్తారు. అందులో ఎలాంటి తప్పు లేదు, ప్రజలు కంట్రోల్ చేయడానికి ట్రై చేయనంత వరకు. దేవుడేం చెప్తున్నాడో తెలుసుకోవడానికి ఒకే ఒక మార్గం బయటకు అడుగు వేయడమే. దానికి మీరు భయపడకూడదు. ఒక తప్పు చేస్తామేమో అని అంతగా భయపడకూడదు, ఏదో ఎన్నడూ చేయరన్నట్లుగా. ప్రపంచంలో మీకు ఎన్నడైనా జరిగే అత్యంత హీనమైంది తప్పు చేయకుండా ఉండే అందరికీ అది తెలియడమే.
శ్రేష్టంగా చేయగలది ఏమిటంటే నైస్గా, స్పష్టంగా, ధైర్యంగా ఇలా అంటమే, నేను తప్పు చేశాను. అదేం చంపేదు. దేవుని నుంచి విన్నట్లు అనిపించింది, అయితే కాదు. నేను తప్పు చేశాను, నేనే తప్పు, <laughs> నేను చేసిన పని తప్పు, చేయకూడదు. దాని జీవితపు పాఠంగా తీసుకుని ఇంకెన్నడూ చేయకండి. నాకు యెహోషువ మొదటి అధ్యాయం ఇష్టం. ముందుగా రెండో వచనంలో ఆరంభిస్తున్నాడు. మోషే స్థానాన్ని తీసుకోబోయే యెహోషువ తాను చెప్తున్నాడు. మోషే మృతి చెందాడు. యెహోషువకు అది ముందే తెలుసు, ఎందుకంటే వాళ్ళు అప్పటికే ముప్పై రోజుల నుండి దుఃఖిస్తున్నారు. అయితే అదొక స్టేట్మెంట్లా ఉంది, విషయాలు మారిపోతున్నాయి. అదైపోయింది, ఇప్పుడు ఇది చేయబోతున్నాం. యెహోషువకి ఇంకా ఇది ఏమిటో తెలియలేదు. కాబట్టి ఇప్పుడు నీవు లేచి, ముందుగా మీరు చేయవలసింది అదే, ఏదైనా చేయాలనుకుంటే లేవాలి. ముందుగా మీరు లేచే చోటు మనసు లోపల పరిశుద్ధాత్మ ఊంఫ్ ఏదో వస్తుంది. అప్పుడు మనసు లోపల లేస్తారు. మీతో మీరు సంభాషణ చేసుకోండి. నేను ఊరికే అలా సోమరిగా కూర్చుని ఉండను, జీవితంలో సంకల్పం లేకుండా ఉండను. దేవుడు నేను చేయడానికి ఏదో ఇచ్చాడు, నా జీవితంపై ఇతరుల అధికారంతో విసిగిపోయాను, ఇక లేస్తాను, లేచి భయాన్ని ఎదుర్కొంటాను, ఇకపై విలువైన జీవితం జీవించడానికి ప్రయత్నిస్తాను. అదేదో వేరెవరో మీకోసం చేసే పని కాదు, అది మీకు మీరుగా చేయాలి. ప్రతి వ్యక్తిలోనూ లోపల ఏదో ఒకటి ఉంటుంది. వాళ్ళు కానీ మనసు లోతుల్లోకి వెళ్ళి దాన్ని తెలుసుకోకుంటే అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. అయితే తెలుసుకొని వాళ్ళకి సహాయం చేయడానికి ఏమీ చేయలేరు. కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరినూ ఈ యోర్దాన్ నది దాటి నేను ఇశ్రాయేలీయులకు వారికి ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. ఇకపోతే మూడో వచనం ఇక్కడ ఎంతో ముఖ్యమైనది. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ఇప్పుడు దీన్ని చూడండి. <laughs> దేవుడు అంటున్నాడు, చూడు, ముందే చెప్పాను ఆ దేశమంతా నీదే అని. దేవుడు ముందే నీ గురించి డిసైడ్ చేసుకున్నాడు. <laughs> ఆయన మంచి పథకం వేశాడు. దేవుడు డిసైడ్ చేసుకున్నాడు. ఇలా అన్న క్రీస్తుని పంపాడు. దొంగ, అపవాది దొంగతనానికి, హత్యకు, నాశనానికే వస్తాడు. అయితే యేసన్నాడు, నేను వచ్చింది మీరు జీవితాన్నిఆనందించాలని, సమృద్ధిగా పూర్ణంగా పొంగి పొర్లేంతగా. దేవుడు ముందే డిసైడ్ చేసుకున్నాడు. మన భవిష్యత్తు ఎలా ఉంటుందో దేవుడు డిసైడ్ చేయాలని వెయిట్ చేయడం లేదు. <laughs> మీకోసం నా వద్ద ఉన్న ఆలోచనలు, పథకాలు తెలుసు. మీ అభివృద్ధి కోసం ఉన్న ఆలోచనలు చివరిగా మంచి ఫలితం వచ్చేలా చేయడానికి. దేవుడు నమ్మకంగా ఉండాలంటాడు, ధైర్యంగా, భయపడకుండా. దేవుని వంతు ముందే చేయబడింది. ఆయన అన్నాడు, నీకు ఆ దేశాన్ని ఇచ్చాను. ఇప్పుడు అంటున్నాడు, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అంటే సందేశం ఏమిటి? అదంతా మీదే, వెళ్ళి తీసుకోండి.
నేను ప్రార్థిస్తున్నాను, నాకు సహాయం చేసేవారెవరూ లేరు, గతమంతా గందరగోళం, జీవితంలో నా పట్ల న్యాయంగా ఏదీ అవలేదు. అంతే అపవాది మిమ్మల్ని ఆ మూలిగే చోట ఉండడానికి ట్రై చేస్తున్నాడు. జాలికరమైన విషాదకరమైన చోట మీరు అక్కడే గాయపడి జీవితం అంతా కూర్చుంటారు. దేవుడు అంటున్నాడు, లేవండి, మనసు లోపల లేవండి, బయట వైపున లేవండి. మీరు అద్భుతమైన ఆశ్చర్యకరమైన జీవితాన్ని పొందడానికి ముందే వెల చెల్లించాను. ఇప్పుడు విశ్వాసంలో అడుగులు వేయడం ఆరంభించండి. మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను, అది మీదే. దేవుడు మనుషులకు గౌరవాన్ని ఇవ్వడు, ఆయనకి ఫేవరెట్ అని ఎవరూ లేరు. అయితే ఆయన ధైర్యం కల వారిని గురించి ఎంతగానో ఉత్సాహపడతాడు, వారిని కాదండు. చెప్పింది విన్నారా? ఇలా అనే ధైర్యమైన వారు దేవుని కృప మరియు సహాయంతో ముందుకు సాగి దేవుడు ఉండమన్నట్లుగా ఉంటాను. నా గతం వల్ల నేను అక్కడే ఆగిపోను. ఇతరులు నా జీవితంపై అధికారం చేయనివ్వను. నా గురించి నేను అనుకునేది మీరు నా గురించి ఏమనుకుంటున్నారన్న దాంతో తీర్మానించుకోను. విశ్వాసం పెరగడం తెలుస్తుంది. మీకు ఐడియా అన్నా ఉందా మనం ఈనాడు నివసించే ఈ పిచ్చి ప్రపంచంలో ఏమవుతుందో? ఒకవేళ తమని తాము క్రైస్తవంలో అని పిలుచుకునే వారు నిజంగా లేచి ఆ విధంగా ప్రవర్తిస్తే అంటే దేశం పూర్తిగా మారిపోతుంది. ఎంత ఫాస్ట్గా అద్భుతంగా ఉంటుంది. మనల్ని చూసి నవ్వి ఓ పెద్ద జోక్లో ఉన్నారనుకోవడానికి బదులుగా ప్రజలు మనకున్నది కోరుకుంటారు. ఒకటి చెప్పనా, మూలిగే విషయం కాదు క్రైస్తవునిగా ఉండడం అంటే అనుకోవడానికి అది చంకకర్రేమీ కాదు. ఈనాడు మనం నివసించే ప్రపంచంలో నిజమైన క్రైస్తవునిగా ఉండడానికి చాలా ధైర్యం కావాలి. నేనేదో చర్చ్ ప్యూ మీద దాక్కోవడం గురించి చెప్పడం లేదు, జీవితాన్ని జీవించడం గురించి చెప్తున్నా. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉండును. మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. తెలుసా, ఈ ప్రతి ఒక్క వచనంలోనూ ఎన్నో పాఠాలున్నాయి. అంటే ముందుగా అంటే యెహోషువ ఎలా ఫీల్ అయ్యి ఉంటాడో ఊహించగలరా మోషే స్థానాన్ని తీసుకోబోతున్నాడని చెప్పినప్పుడు? అంటే అది సరిగ్గా ఎలా ఉంటుందంటే, జోక్ చేస్తున్నావా? మోషేనా? మోషే వెళ్ళి మోషేలో ఉండమని దేవుడు చెప్పనే లేదు. ఆయన అన్నాడు, మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు నేను ఉంటాను. అర్థమైందా? కొన్నిసార్లు ప్రజలు అంటారు, నేనే నెక్స్ట్ జాయిస్ మేయర్ని అవుతాను, బహుశా కారేమో. నిజంగా ఆశిస్తున్నాను మీ లక్ష్యం అది కాకూడదని, లేదా మరెవరిలానో ఉండడం. నేను మంచి మాదిరిగా ఉండగలిగితే అది గ్రేటే. అయితే మీరు కానీ అసలు ఏమైనా చేయాలనుకుంటే చెప్పండి, ఆమె చేసిన దానికంటే ఎక్కువ చేయాలని. ఈ వచనం నాకు ఇష్టం. ఇర్మియా ఒకటో అధ్యాయం వచనం నాలుగు. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను. దేవుడు తన ప్రజలతో మాట్లాడతాడు. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నేను ఎంచుకున్న వానిగా నిన్ను ఎరిగి తిని. అతడు పుట్టక మునిపే, అతడు ఏదైనా మంచిగాని చెడుగాని చేయడానికి ముందే దేవుడు అన్నాడు, నువ్వు నా మనిషివి. నీవు గర్భము నుండి బయటపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని. తెలుసా, దేవుడు గాని మీ మీద ఆయన హస్తాన్ని ఉంచి దేనికోసమో విడిగా ఉంచితే మీరు వేరే ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తూ సంతోషంగా ఉండగలరు అనుకుంటా టైం వేస్ట్ చేస్తున్నారు. అందుకు అయ్యో యెహోవా చింతకించుము, బాలుడనే మాట్లాడటకు నాకు శక్తి చాలదని. అనగా యెహోవా ఇలాగ సెలవిచ్చ, నేను బాలుననవద్దు, నేను నిన్ను పంపువారందరి వద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. చాలామంది చేసేట్లుగానే యిర్మీయా కూడా దేవునితో సంభాషిస్తున్నాడు. మోషే కూడా దేవునితో అలాంటి సంభాషణ చేశాడు. తప్పు మనిషిని ఎంచుకున్నావు, నాకు వాగ్దాట్లేదు, నాకు నత్తి, ప్రజలు నా మాటలు నమ్మరు, ఫలానా ఫలానా. చివరికి దేవుని కోపం వచ్చింది. ఎలాగైతేనే మోషే ఒప్పుకున్నాడు. యిర్మీయా తన్ని తాను చూసుకున్నాడు. పదిహేడవ వచనాన్ని చూడు, నాకు ఇది ఇష్టం. కాబట్టి నీవు నడుము కట్టుకుని నిలువబడి. ఈనాడు మనకు ఆ పదం అర్థం కాదు, ఎందుకంటే అది మనం డీల్ చేసేదేదో కాదు కనుక. అయితే ముందుగా దాని అర్థం, అప్పుడు వాళ్ళ వస్త్రాలు సహజంగా పొడుగ్గా ఉండేవి, అందువలన వాళ్ళు దాన్ని కొంచెం పైకి ఎత్తి చుట్టుకుని అడ్డు రాకుండా నడుముకు కట్టుకునేవారు. అయితే ఆత్మికమైన వైపున అర్థం ఏమిటంటే, సందేహాన్ని, అపనమ్మకాన్ని, తీర్మానించుకోకపోవడాన్ని, భయాన్ని మార్గంలోంచి తీసివేసి నిల్చుని దేవుడు ఉండమన్న వ్యక్తిలా ఉండడం అన్నమాట. నడుము కట్టుకుని నిల్చో, నిర్ణయం తీసుకో, మనసులో సొమ్మసిల్లవద్దు. నిర్ణయం కానీ తీసుకోవాలనుకుంటే దేవుని నుంచి శ్రేష్టంగా వినాలనుకున్న దానికి దేవునికై నిరీక్షించి ఉంటే అప్పుడు దేవుడు ఏమి చెప్పడం లేదంటే అప్పుడు దాని అర్థం మీ మనసులో ఉన్నదాన్ని చేయమంటున్నాడు.
కొంతమందిని అది భయపెడుతుందని తెలుసా? అదెలా అంటే అది కాదు, దేవుని నుంచి నాకు వాక్యం కావాలి. ఈ పుస్తకాన్ని చదవడం దాదాపు పూర్తి చేశాను. డల్లాస్ విల్లర్డ్ గారి హియరింగ్ ఫ్రమ్ గాడ్. ఆయన పుస్తకంలోంచి కొన్ని విషయాలను చెప్తే ఏమీ అనుకోరనుకుంటారు కనుక నేను చదివేది వినండి. చాలాసార్లు దేవుడు ప్రత్యేకమైన వాక్యాన్ని పంపని సమయాలుంటాయి. అప్పుడు మనం <laughs> ఏం చేయాలి? సహజంగా జీవితంలో మన మార్గాన్ని తీర్మానించుకోవడానికి గొప్ప వంతున మనకి మనంగా చేయాలన్నది దేవుని చిత్తం. దేవుడు గాని ఏం చెప్పడం లేదంటే ఈ విషయంలో మీరే సొంతంగా నిర్ణయించుకోవాలన్నదే నా చిత్తం. అది అది నిజమే అనుకోవడానికి కూడా భయపడుతున్నారు. మీకు తెలుసా, ప్రజలను గమనిస్తూనే నేను ఎంతో నేర్చుకుంటాను. అది మీరొక తప్పు చేయడం సాధ్యమేనంటారా? అవును, అది ఇంకా ఎక్కువగానే ఉండవచ్చును. అయితే అలానే నేర్చుకుంటాం, అలాగే నేర్చుకుంటాం. శాంతిని అనుసరించడం నేర్చుకోండి, జ్ఞానాన్ని, కామన్ సెన్స్ని యూజ్ చేయండి, దేవుని వాక్యాన్ని తెలుసుకోండి. తలుపును కాలుతో తన్నాలని ట్రై చేయకండి, నెమ్మదిగా తోయండి, తెరుచుకుంటుందేమో చూడండి. శరీర కార్యాల్లోనికి దిగకండి. మీరు చేయడానికి ట్రై చేసే దాంతో విసిగిపోతే అప్పుడు దేవుడు అంటున్నాడేమో, నా హస్తం దీని మీద లేదు, వెనక్కి తగ్గి వెయిట్ చేయి. కానీ మనం ఎప్పుడూ ఏంజల్స్ ప్రత్యక్షం అవ్వాలనుకుంటాం, లేదా బూరలు పగిలేలా ఊది ఎవరో రావడానికి. అప్పుడు తెలుసా, ఈ మధ్యనే ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళా. ఒక ఆవిడంది, ఓ నాకు రెండు గంటల ముందే రమ్మని ఆహ్వానం వచ్చింది, మీరు నాకు వాక్యాన్ని ఇస్తారని ఈరోజు వచ్చాను. ప్రజలు నా దగ్గర అలా ప్రవర్తిస్తే సహించలేను. నా దగ్గర లేదు ఈ మ్యాజిక్ బటన్ తెలుసా. అంటే నేను ఏదో అలా ఓ దేవుడు నిన్ను చేయమన్నది ఇదే. మీకు తెలుసా, వాళ్ళు చేస్తామని ఎవరైతే మీకు చెప్తారో. ఇప్పుడు ప్రజల ద్వారా ప్రజలకు దేవుడు వాక్యాలను ఇవ్వడని చెప్పడం లేదు, కానీ దాని మీద జీవితం అంతా ఆధారపడి తిరగకూడదు, ఆ విధంగా చేయకూడదు. అప్పటికీ ఎవరైనా మీకు ఏదైనా వాక్యాన్ని ఇస్తే పరీక్షించండి, దాని ఫలాన్ని పరీక్షించండి. అది కానీ మీ ఆత్మతో ఒప్పుకోకపోతే అనండి, నో thank you, నేను వెళ్ళాలని చెప్పారు కనుక ఆఫ్రికాకి వెళ్ళను. ఈ విషయంలో మీరుగా నిర్ణయించుకోవాలని నా చిత్తం. వినండి, దేవుడు ఉపదేశించబడ్డ జీవితానికి తయారు చేస్తున్నాడు.
ఒకవేళ మన సొంత జీవితంలోనే భాగం కాలేకపోతే ఎంత బోరింగ్గా ఉంటుందో. ఒకవేళ మనం ఎప్పుడు చూడు ఎవరో ఎవరో ఒకరి కోసం వెయిట్ చేస్తుంటే, ఒకవేళ అది దేవుడైనా మనం వెయిట్ చేయాల్సిందే. తెలుసా, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మీరు చెప్తారు, ఆ పని చేయకండి, అది చేయకండి, ఇది చేయండి, ఇలా చేయండి. చూడండి, ఇప్పుడు పెరిగిన పిల్లలతో అలా అనాలంటే అలసిపోతాను. కమాన్, దేవుడు మనం ఆయన హృదయాన్ని, ఆయన పని గురించి తెలుసుకోమంటాడు. ప్రతిదాని గురించి ప్రార్థించండి. మీ మార్గాలను దేవుని ముందుంచండి. దేవుడు మార్చమన్న ప్రతిదాన్ని మార్చడానికి సిద్ధంగా ఉండండి. ప్లాన్స్ని మార్చుకోండి. దేవుడు చెప్పిన క్షణమే మీరు మీ దిశను మార్చుకోండి. అయితే దేవుడు కానీ ఏమీ చెప్పకుంటే మనందరికీ తెలుసు అలా చాలాసార్లు అవుతుంది అని. ఎంతమంది కోరుకుంటారు దేవుడు మాట్లాడేదానికంటే ఎక్కువ మాట్లాడాలని అంటే? ఆయన నాకు గుర్తుంది, మొదటిసారి నా మనసులో దేవుడు ఏం చెప్పాడు. నేను ఎలా అంటే, దేవుడు నన్ను ఏం చేయమంటావు, ఏం చేయమంటావు, నాకు తెలీదు ఏం చేయాలో. నా ఆత్మలో అక్షరాలా విన్నాను, నీకు ఇష్టమైంది చెయ్యి. నేను ఎలా అంటే ఇది దేవుడు కాదు, ఆ దేవుడు కాదు, మనం అనుకున్నది దేవుడు ఎన్నడూ చేయనివ్వడు. <laughs> మిమ్మల్ని ఒకటి అడిగినా ఆయన మనసుని మనకి గాని ఇచ్చి ఆయన ఆత్మని మనలో ఉంచితే అప్పుడు ఎవరంటారు నేను నా మనసులో నిజంగా ఫీల్ అయ్యేది దేవుని మనసును కాదని? మనకు క్రీస్తు మనసు ఉంది, మనకి భావాలు ఉంటాయి, ఆలోచనలు, ఆయన హృదయపు సంకల్పాలు కనెక్ట్ అయి ఉంటాం. ఆమేన్. దేవునితో కలిసి ఉండటం అంటే అర్థం అదే, మనం లోపల తగిలించబడి ఉంటాం, కనెక్ట్ అయ్యి. ఎల్లప్పుడూ మనకు వాక్యాన్ని పొందాలనే లేదు, ఆత్మను అనుసరిస్తాం, శాంతిని అలాగే జ్ఞానాన్ని. ఆ ప్రత్యేకమైన సంభాషణలో మార్గదర్శనాలకై దేవునికి స్తుతులు. నేను అది పొందుతాను, అయితే చాలా సమయాల్లో పొందను. వాక్యంగాన్ని తెలియకుంటే దేవుని చేత నడిపించబడతామనుకోవద్దు. ఏమన్నానో ఆలోచించనే వద్దు. ఏదో దేవుడిని అనుసరించడానికి అర్హులమనుకుని ఆయన స్వరాన్ని వినగలమని ఒకవేళ వాక్యం తెలియకుంటే, ఇక్కడుంది మన రక్షణ వల్ల దేవుని వాక్యం. అయితే అది నేను ఎలాంటి కార్ని కొనుక్కోవాలో చెప్పదు, ఎవరిని పెళ్లి చేసుకోవాలో చెప్పదు, కొత్త ఇల్లు కొనుక్కోవడానికి సరైన సమయాన్ని చెప్పదు. దేవుని వాక్యం నాకు విషయాలను చెప్పదు. నా జీవితంలోని ఆ విషయాల్లో దేవుడు నన్నే కల్పించుకోమంటాడు. ఆ నిర్ణయాలను జ్ఞానం మీద ఆధారపడేలా చేసుకొనిస్తాడు. కామన్ సెన్స్ మీద, నాకు శాంతి ఉందా లేదన్న దాని మీద మీ జీవితంలో మీరే ఇన్వాల్వ్ అవ్వాలంటాడు దేవుడు. నిర్ణయాలు తీసుకోవడానికి భయపడ్డం మానివేయండి. డబుల్ మైండ్ వద్దు. చేయగల ప్రతిదీ దేవుని నుంచి వినడానికి అన్నట్లు చేయండి. అప్పటికీ దేవుని నుంచి వినకుంటే నిర్ణయం తీసుకుని ఏదో చేయండి, ఏమీ చేయకుండా ఉండే కంటే. ఎందుకంటే తీసుకున్నప్పుడు ఒకటి నీళ్ల మీద నడుస్తారు లేదా మునిగిపోతారు.
అపొస్తలుల కార్యాలు పదహారు. వాళ్ళు ఎలా జీవించారో చూపిస్తాను. పౌలు మరియు సీలను ఫ్రుగ్యా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. నాకంటే బాగా తెలివైన వారిని అడుగుతున్నాను ఈరోజు దాన్ని ఎలా పలుకుతారని. అప్పటికీ అలానే పలుకుతుంటే ఆయన చెప్పాల్సి వచ్చింది, కాదు ఫ్రిజ్ గురించి అనుకో, ఫ్రుగ్రియా, ఎందుకంటే నేను దాన్ని పర్జియా అనేదాన్ని. అయితే చూసారా, దేవుడు యూజ్ చేసుకుంటున్నాడు. నేను స్కాలర్ని కాదు, అయితే కామన్ సెన్స్ ఉంది. ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగ్రియా గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. ఇప్పుడు దాని అర్థం ఏంటి? దేవుడు వారిని వెళ్ళవద్దన్నాడానా? కాదు, వాళ్ళు వెళ్ళడానికి ట్రై చేశారు, అది పని చేయలేదు. మీరిలా ఉన్నారా? ముసే దగ్గరకు వచ్చి బితూనియకు వెళ్ళటకు ప్రయత్నం చేసిరి, కానీ నేను వాళ్ళందరినీ క్రూసిఫై చేస్తున్నా. కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంటే వాళ్ళు వేరే ఏదో చేయడానికి ట్రై చేశారు, దేవుడు చేయనివ్వలేదు. వాళ్ళు ఇంకేదో చేయడానికి ట్రై చేశారు, పరిశుద్ధాత్మ అడ్డగించాడు. నేను ఇక్కడ ఏం చూస్తున్నానో తెలుసా? వాళ్ళు ఎక్కడో ఒక చోట కూర్చుని దేవదూత వచ్చి వారికి ఏం చేయాలో చెప్పాలని వెయిట్ చేయలేదు. ఏదో చేయడానికి ట్రై చేశారు. దేవుడు అభిషేకిస్తే వాళ్ళు చేసేవారు, అభిషేకించుకుంటే వెనక్కి తగ్గారు. అంతట వారు ముసియను దాటిపోయి త్రోయకు వచ్చిరి. నాకు ఇది ఇష్టం. అక్కడ పౌలునకు ఒక దర్శనము కలిగేను. అప్పుడు అతను ఏం చేయాలన్న దానికి ఆదేశాలు ఇవ్వబడ్డాయి. మీ జీవితాన్ని ముందుకు సాగించండి. ఓవర్ డ్రైవ్లోనికి తీసుకుని వెళ్దాం. ఖచ్చితంగా రివర్స్ నుంచి బయటకు తెద్దాం. మీరు కానీ వెనక్కి చూడాల్సి ఉండి ఉంటే మీ కళ్ళు మీ తలకి వెనుక వైపు నుండేవి, ముందు కాదు. <laughs> జీవితాన్ని ముందుకు సాగించడం ఆరంభించానండి. నేను ఈ భయాలను ఎదుర్కొంటాను. దేవుని నుంచి ఎలా వినాలో దానికి చేయగల శ్రేష్టమైంది చేశాను. ఆయనకై నిరీక్షించాను. ఆయన మార్గదర్శనాన్ని అడిగాను. ఇప్పుడు నాకు రైట్ అనిపించినట్లు అనిపించిన దిశలో అడుగు వేయబోతున్నాను. బిడ్డలా అడుగు వేయండి. మీరు చిట్ట చివరి లోతు వరకు డైవింగ్ బోర్డు మీద డైవ్ చేయనవసరం లేదు. ముందుగా కదిలే నీళ్ళలోకి దిగండి, సరేనా? <laughs> నేను చదివే బుక్లో ఆయన అంటున్నాడు, పూర్ణ మనసుతో దీంతో ఏకీభవిస్తున్నాను, ఎన్నేళ్లుగా చెప్తున్నాను. దేవుని నుంచి ఎలా వినాలో ప్రజలు ఎలా తెలుసుకోవాలి? ఒకే మార్గం, కేవలం ఒకటే అనుభవం చేత.
మీరు కొన్నిటిని ప్రయత్నించాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళడానికి ట్రై చేశారు, పని చేయలేదు. అక్కడికి వెళ్ళారు, అది పని చేయలేదు. నాలుగు చోట్ల ప్రయత్నించినట్లు తెలుస్తుంది. తర్వాత ఊప్స్, ఒకసారి సడన్గా పౌలు సరైన చోటుకు వచ్చాడు. దేవుని నుంచి ప్రత్యేకమైంది విన్నాడు, సరిగ్గా తెలుసుకున్నాడు ఆయన. కానీ పౌలు ఒకవేళ ఇంటి వద్ద మంచం మీద ఉంటే ఏమయ్యేది? చెప్పింది విన్నారా? ఏం చేస్తున్నావు పౌలు? దేవుని నుంచి వినాలని వెయిట్ చేస్తున్నా. ఇంకెప్పుడు భయపడకండి. చూడండి, సిల్లిగా ఉండమని చెప్పడం లేదు. ప్రే చేసి ఆలోచించండి. కావాలంటే సలహాను తీసుకోండి. ఎవరి సలహా అయినా తీసుకోవాలనుకుంటే నిశ్చయించుకోండి, తమ జీవితాన్ని నాశనం చేసుకునే పిచ్చి పనులు చేసేవారిని అడగకూడదని. తెలివైన వారి నుంచి కౌన్సిలింగ్ కావాలనుకుంటే తీసుకోండి. అయితే చాలామందికి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు, మీరేం చేయాలో చెప్పేంత తెలివి ఉండదు. సరే, దీంతో నేను ముగిస్తాను. భయంలో ఏం చేయడం లేదా, లేక విశ్వాసంతో చేస్తున్నారా? దేవుడు మీరు పొందాలనుకున్న జీవితాన్ని జీవించడానికి భయం అడ్డుపడకూడదు. బహుశా దేవుడు తమ జీవితాల్లో శ్రేష్టమైంది పొందడానికి అడుగు వేయాలని తీర్మానించుకునే ధైర్యమైన వారిని చూసి ఉత్సాహపడతాడు. భయం మిమ్మల్ని ఆపకూడదు. బదులుగా ధైర్యంగా జీవించండి. భయాన్ని జయించగలిగే ఒకే ఒక మార్గం ధైర్యంతోనే. కనుక ఇలా అనుకునే దాని గురించి ఇలా అంటాను, ఓ నేను భయపడలేను, భయపడలేను. ప్రతిరోజు ఈ వైఖరితో జీవించండి. ఈరోజు ధైర్యంగా జీవిస్తాను.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.